Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, చింతాకు పులుసు ఫ్రెండ్స్, చింతాకు చికెన్ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. పుల్ల పుల్లగా కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు రొటీన్ చికెన్ కర్రీ కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వెళ్దాం ప్రాసెస్లోకి. చింతాకు ఒక 2 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఈ చింతాకులో. ఫ్రెండ్స్, ఇది గ్యాస్ పై పెట్టి 15 నిమిషాలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ పైన ఒక 15 నిమిషాలు సరిపోద్ది. రెండు పిరికిళ్ళు, ఒక 2-3 పిరికిళ్ళు బియ్యంను ఇలా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. లేకపోతే ఒక 20 నిమిషాలైనా సరిపోద్ది. ఇలా నానబెట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, చింతాకు ఉడికేంతలా మనం ఇప్పుడు ఇటు చికెన్ ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగంత ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 10 మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం ఆనియన్స్, మిర్చి. తర్వాత చింతపండుతో కూడా చేశాను, ఒకసారి నా యూట్యూబ్ ఛానల్లో చెక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఒక 3 స్పూన్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. పులుపు ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువనే పడుతుంది. తర్వాత మనం పులుపు చూసుకొని ఇంకింత యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను 3 స్పూన్స్ వేసుకుంటాను. నేను కేజీన్నర చికెను వేస్తాను ఫ్రెండ్స్ ఇందులో. అలాగే ఇందులో ఒక 2 స్పూన్స్ పసుపు కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఏ కర్రీ అయినా చక్కగా అర్థమయ్యేలా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఫ్రెండ్స్, కేజీన్నర చికెన్ చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుందాం. చికెన్ని చక్కగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్ చికెన్ కర్రీస్ కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది చింతాకుతో చికెన్ పులుసు.
ఇలా కొద్దిసేపు ఫ్రై చేశాక ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకుందాం. ఫ్రెండ్స్, వీడియో కొద్ది లెంత్ ఎక్కువ ఉంటుంది, కానీ మీకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొద్ది లెంత్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. అలా అయితేనే చికెన్ కర్రీ మీకు మధ్యలో మధ్యలో టిప్స్ అనేది అర్థమైపోతుంది, పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇగో ఉడికినాక ఈ విధంగా ఆకు కలర్ చేంజ్ అయిపోద్ది. ఈ విధంగా ఆకు నలిపితే ఇలా నలిగేటట్టు ఉంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక పావు కిలో టమాటా వేసుకుంటాను ఫ్రెండ్స్. చింతాకు పులుపు ఉంటుంది కదా, టమాటా ఎందుకు వేసుకుంటుంది అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఎంత చింతాకు వేసినా కూడా చింత పులుసుకు టమాటా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. టమాటాతో టేస్ట్ ఉంటుంది, టమాటా కంపల్సరిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. 5 స్పూన్ల కారం పొడి పర్ఫెక్ట్గా సరిపోద్ది ఫ్రెండ్స్. కొద్దిగా కారం ఎక్కువ తినే వాళ్ళైతే 6 స్పూన్లు అయినా వేసుకోవచ్చు. కేజీన్నర చికెన్ తీసుకున్నాం కాబట్టి 6 స్పూన్లు వేసినా పర్వాలేదు. నేనైతే 5 స్పూన్లు కారం పొడి వేసాను. ఇప్పుడు చక్కగా ఈ విధంగా కలుపుకొని టమాటా మెత్తగా పడే వరకు ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చింతాకు చక్కగా పిసికి ఇగో ఈ విధంగా వచ్చేటట్టు పిసికి ఇందులో వాటర్ అనేది ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతాకు వాటర్ మనం కూరలో యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా ఉడికింది. చాలు, ఈ విధంగా ఉడికితే పులుపు చింత పులుసుతో కూడా కొద్దిగా ఉడికిపోద్ది. ఇప్పుడు ఇందులో మనము ఇందాక చేసుకున్న చింతాకు పులుసును ఇందులో కలుపుకుందాం. వీటిని చక్కగా మరిగించుకుందాం ఫ్రెండ్స్. ఇందులో మనం సరిపోయేంత పులుపును వాటర్ను పోసుకున్నాక, పులుపు చూసుకొని వాటర్ పోసుకున్నాక ఇందులో ఇంకొక 2 స్పూన్స్ సాల్ట్ పడుతుంది ఫ్రెండ్స్. నేను ఇందాక 3 స్పూన్స్ సాల్ట్ వేసాను. ఇది పులుపు కాబట్టి, కేజీన్నర చికెన్ కాబట్టి ఇంకొక 2 స్పూన్స్ సాల్ట్ పడుతుంది. ఇలా సాల్ట్ వేసుకొని దీన్ని కొద్దిసేపు మరిగించుకుందాం. ఒక 5 మినిట్స్ మరిగాక మిగతా ప్రాసెస్ చేస్తాం ఫ్రెండ్స్. ఇందులో బియ్యం పిండి వేసుకుందాం. ఇలా బియ్యం పిండి ఇంతకుముందుకు నానబెట్టుకున్న పద్ది కొద్దిగంత ఈ చింతపులుసుతో కలిపి ఇందులో వేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే పులుపు నార్మల్గా ఉన్నది కాబట్టి నేను చింతపులుసు వేసిన. పులుపు కొద్దిగా ఎక్కువ అనిపిస్తే నార్మల్గా వాటర్ కలిపి కూడా వేసుకోవచ్చు.
మళ్ళీ వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే పులుపు తగ్గిపోద్ది అని చెప్పి నేను ఇదే పులుసు పోసి ఆ బియ్యం పిండిని కలిపాను ఫ్రెండ్స్. 1 స్పూన్ ధనియాల పౌడర్, అందులోనే కొద్ది గరం మసాలా కలిపి వేసుకుందాం. దీన్ని ఉండలు కట్టకుండా చక్కగా మసాలా అంతా కలిసేలా ఒకసారి ఇలా కలుపుకొని దీన్ని ఒక 15 నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, చక్కగా ప్రిపేర్ అయింది. ఈ విధంగా చిక్కగా వచ్చింది చూడండి. ఈ విధంగా వస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.